ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అమ్మకైతే ఈ మధ్యన ఆరోగ్యం బాగాలేదు కదా, హార్ట్లో ఒకటి బ్లాక్ అయిపోయిందని చెప్పి ఒకటి స్టంట్ వేశారు. ఇంకా అప్పుడు వాళ్ళకి ఏం తను ఏం తినాలి ఏం తినకూడదని ఒక పేపర్లో మొత్తం రాసిచ్చారనమాట. ఆ దాని ప్రకారమే ఇన్ని రోజులు నడిచినామన్నమాట. అయితే ఆ పూలలు తినాలనిపిస్తుంది బిడ్డ, పూలలు చేసుకుందామంటే సరే అని పప్పు ఉడకబెట్టి పూలలు చేసిన అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ శివరాత్రికి ఉగాదికి పోలేలు చేస్తుండే. శివరాత్రికి ఒక్క పొద్దు అయిన తెల్లారి మేము పోలేలు, కట్టుచారు, వంకాయ ఆలుగడ్డ, ఆలుగడ్డ శనగపప్పు, పచ్చి పులుసు, పెరుగు అన్నంతో ఒక్క పొద్దు ఇడుస్తుండే. అవి ఒక్క పొద్దు ఇడవంగానే ఇక మా అమ్మ మూడు గుట్ట రాత్రి నాలుగు గుట్ట రాత్రి లేచి అవన్నీ చేసి మళ్ళా మేము గుట్ట మీద బీరంగూడ భ్రమరాంబ మల్లికార్జున దేవాలయం ఉంది కదా గుట్ట పైన, అక్కడ జాతర అవుతుంది అనమాట. మూడు రోజులు మస్తు అవుతుంది జాతర. ఆడికి పోతుండే మమ్మల్ని అందరినీ తీసుకొని. ఇక పూలలో ఒక ఇరవై గల పూలలు తీసుకొని పెద్ద బాటిల్ వాటర్ బాటిల్ రెండు తీసుకొని, ఇప్పుడంటే కార్లు ఆటోలు బండ్లు అయినాయి, ఎవ్వరు నడుస్తలేరు. అప్పుడైతే మేము నడుచుకుంటూనే అంత దూరం వెళ్ళేవాళ్ళం, గుట్ట కూడా ఎక్కేవాళ్ళం. ఎందుకంటే అప్పుడంటే ఆరు మందిని, నలుగురిని, ఐదుగురిని, ఎనిమిది మందిని పిల్లల్ని కనేవాళ్ళు. మళ్ళీ అప్పుడు డబ్బులు కూడా చాలా తక్కువ, జీతాలు కూడా చాలా తక్కువ. అంతమందిని ఉన్న దాంట్లో నడపడం అంటే చాలా గ్రేటు. ఇంకా ఇంతమందికి ఆటో కిరాయిలు అవన్నీ పెట్టి ఎవరు తీసుకుపోతారని చెప్పి నడిపించి తీసుకొని పోతుండే మా అమ్మ. ఆడుకుంటా చేసుకుంటా పోతుంటిమి. అక్కడ మొత్తం దేవుడి దర్శనం చేసుకొని అంత తిరిగినాక ఏమేమి కొనుక్కోవాలో అవి కొనిపించి పేలాలు ప్రసాదం అవన్నీ కొన్నాక ఇంకా కూర్చొని పోలేలు తినేసి సాయంత్రం వరకు ఉండి మళ్ళీ రిటర్న్ అవుతుంటిమి. అసలు చిన్నప్పటి లైఫ్ ఎంత బాగుంటుంది. నాకైతే చిన్నప్పటి లైఫ్ చాలా బాగుంటుంది. అది కూడా ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు మే మేము చదివినప్పుడైతే మాకు ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ అలాంటివి ఏమీ లేవు. మేము చదివింది జెడ్పిహెచ్ఎస్ స్కూల్, తెలుగు మీడియం, బిహెచ్ఈఎల్లో. ఇంకేం లేకపోతుండే. ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఏ టెన్షన్ ఉండదండి. స్కూల్ నుండి వచ్చినామా, హోంవర్క్ రాసుకున్నామా, చదివినామా, బ్యాగ్ ఆడబెట్టినామా, ఆడుకోనిక పోయినామా, కొంచెంసేపు టీవీ చూసినామా. అప్పుడు ఆ అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా ఇంట్లో టీవీ కూడా లేకుండే, పక్కన వాళ్ళ ఇంట్లో పోయి మేము టీవీ చూసి వస్తుంటే కొంచెం దూరం నడిచి అలా చూసి వచ్చినామా, తిన్నామా, పడుకున్నామా, మళ్ళీ పొద్దున ఏ టెన్షన్ లేవండి. ఇంకా ఇంటర్ నుండి స్టార్ట్ అవుతుందండి, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏం జాబ్ చేయాలి, నెక్స్ట్ ఏం చదవాలి, ఇట్లా ఉంటుంది టెన్షను. ఇక పెళ్ళయిందనుకో ఇక సంసారం బాధ్యతలు మొత్తం మీద పడతాయి. పిల్లలు, సంసారము, ఇంట్లో పెద్దవాళ్ళు, ఇక పైసలు అవి ఇవి ఇక అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అవి వాళ్ళు మనకి ఇది లేదు, పిల్లలు పెద్దగా అవుతుర్రు, మనకు అది లేదు, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే నేను అన్నీ చూశాను కాబట్టి నాకు నేను చెప్తున్నాను.
అదే చిన్నప్పుడు అనుకో ఏది లేదు, పండగ రాగానే అమ్మ నాకు డ్రెస్ కొనియవా అనగానే అమ్మ నాన్న డ్రెస్ కొనిస్తారు. అరే మంచిగా పండగ అప్పాలు చేస్తే ఛాయలు వేసుకొని తినేసి స్కూళ్ళకి పోవడం, మళ్ళీ చారానను ఐదు పైసలు పది పైసలు ఇస్తే అవి స్కూల్ కాడ పోయి కొనుక్కోవడం, ఇట్లా నడిచిపోయింది మా స్కూల్ అయితే, మా లైఫ్ అయితే చిన్నప్పుడు. ఇప్పుడు ఐదు పైసలు పది పైసలు అంటే అసలు తెలియనే తెలీదు. వన్ రూపీ టెన్ రూపీస్ ఇచ్చినా ఇప్పుడు అస్సలు లేదు. ఇప్పుడు ఒక వంద రూపాయల లోటు వెయ్యి రూపాయలంతా. మాకు ఒక్క ఐదు పైసలు పది పైసలు చారాననే ఆటాన రూపాయి ఇవ్వడం అంటే మాకు చాలా సంతోషం అవుతుండే. నేనైతే ఇంటర్వెల్ అవుతుండే కదా, ఇంటర్వెల్లో నేను ఎక్కువ మటుకు రేణి పండ్ల సీజన్ అప్పుడు రేణి పండ్లే కొనుక్కుంటుంటే, ఎందుకంటే నాకు రేగిపళ్ళు అంటే చాలా ఇష్టం, మస్తు తింటా. ఒకవేళ రేగిపళ్ళ సీజన్ లేదనుకో బెల్లం ఉంటుంది కదా, చింతపండు బెల్లంది, అది స్వీట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా స్వీట్గా, అది తీసుకొని చీకుతుంటే పుల్లకు పెట్టి పుల్లకు ఉంటుండే కదా అది. ఇట్లా మా చిన్నప్పుడు అయితే నడిచిపోయినాయి, ఎంత ఎంజాయ్ చేసినామో. ఇప్పటి వరకు కూడా మేము టెన్త్ క్లాస్మేట్స్ అందరం కలిసి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం, గెట్ టుగెదర్ చేసుకున్నాం అందరం. అందులో ఒకరి కష్టాలు ఒకరి నష్టాలు అట్లా మాట్లాడుకోవడం అట్లా నడిచిపోతుంది మాదైతే ఇప్పటి వరకు అయితే. ఎందుకంటే ఒక ఫంక్షన్ అయినా అందరం వెళ్తాం, ఎవరిని వీళ్ళని బట్టి వాళ్ళు వాళ్ళందరం వెళ్తాం, అట్లా ఎంజాయ్ చేస్తాం. ఈసారి నేను వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్స్ వీడియోస్ కూడా నేను తప్పకుండా పెడతాను. ఇప్పటి వరకు అయితే నేను పెట్టలేదు, ఇక మీద నుండి పెట్టాలనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే కనుక నా వీడియోస్ మొత్తం చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇక నుండి మొత్తం ఫుల్ వీడియోస్ పెడతాను, సాధ్యమైనంత వరకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలతో సమానంగా పెద్దవాళ్ళు అనమాట. పెద్దవాళ్ళు చిన్నపిల్లలకు మనం ఎంత జాగ్రత్తగా వాళ్ళకి ఎంత పని ఉంటుంది, పెద్దవాళ్ళకు కూడా అంత పని ఉంటుంది. ఎందుకంటే మా అమ్మ ఉంది కాబట్టి ఆమెకు నేను అన్నీ చేయాలి, అన్నీ చేసినాకనే నాకు టైం దొరికినప్పుడు వీడియోస్ పెట్టుకోవడం కానీ, బయటికి వెళ్ళడం కానీ, ఏమన్నా ఫంక్షన్స్ కానీ ఇలా వెళ్ళాల్సి వస్తుంది. ఇక ఈ మధ్య నుండి అయితే తనకు ఆరోగ్యం బాగాలేనప్పటి నుండి అయితే నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, చాలా తగ్గించేశాను. ఎందుకంటే కొంచెం తను సెట్ మంచిగా అయినాక వెళ్ళొచ్చు అని చెప్పి. మళ్ళీ అంతేకాకుండా కొంచెం పెద్ద ఏజ్ కాబట్టి తనని కేర్ తీసుకోవాలి, మన బాధ్యత. వాళ్ళు మంచిగా ఉన్నంతసేపు మంచిగా చూసుకుంటే చాలు. పైన భగవంతుడు, కింద భూతల్లు ఉంటారు. ఒకరు మెచ్చుకోవాలి, మనం మంచిగా చూస్తున్నామని ఒకరు మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మా పూలలు అయితే రెడీ అయిపోయాయి. ఆ రేకైతే మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. కానీ నాకు ఆ రేకు పైన పూలలు చేయడం నాకు సరిగ్గా రాలేదు, అది ఫెయిల్ అయిపోయింది. ఈసారి మా ఫ్రెండ్ వచ్చినప్పుడు నేను కొట్టి చూపిస్తాను అన్నది. ఆ రేకైతే జేరాబాద్లోని జరా సంఘంలో దొరుకుతుందంట, మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. అంటే దానిపైన చాలా సన్నం కొట్టుకోవచ్చు అనమాట. పూలలు అయితే మంచిగా వచ్చినాయి, సూపర్ టేస్ట్, మా అమ్మ కూడా మెచ్చుకుంది. ఇంతకీ మీకేదంటే ఇష్టం? పూలలు ఎప్పుడెప్పుడన్నా ఇలా చేసుకొని తింటారా మాలాగా? ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Okay, bye.